ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 20వ అధ్యాయము. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావంబు వినిపించిన పిమ్మట వశిష్ఠునితో, ఓ గురువర్య, కార్తీక మాస మహత్యము ఇంకనూ వినవలసినటువంటి కోరిక కలుగుతూ ఉన్నది. ఈ వ్రత మహాత్యాన్ని ఇంకా ఏ విశేషాలు కలవో అని సంశయము కూడా కలుగుతూ ఉన్నది. నా సంశయాన్ని నివారణ కొరకు మరికొన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని ప్రార్థించెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికిని అత్రి మహామునికిని జరిగినటువంటి ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము అని ఆ కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు వంశమును పుట్టితివి. కార్తీక మాస మహత్యాన్ని నీకు ఆమూలాగ్రము తెలియును. కాబట్టి దాని గురించి నాకు వివరింపండి అని అగస్త్యుణ్ణి కోరాడు. అప్పుడు అత్రి మహాముని, ఓ కుంభ సంభవ, నీవు అడిగినటువంటి ప్రశ్న వాసుదేవుని కథాశ్రయమగుడు ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణు కంటే దేవుడును లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. కలియుగమందు హరిహర భక్తి కంటే మరొక తరుణోపాయము లేదు. ఇందులకు ఒక ఇతిహాసము కలదు. త్రేతాయుగమున పురంజయుడు అనేటువంటి ఒక సూర్యవంశపు రాజు అయోధ్య నగరము రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచూ ఉండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉండేవాడు. అట్లు కొంతకాలమునకు పురంజయుడు అధికమైనటువంటి ధనం మీద ఆశ చేత, రాజ్యాధికారి గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణ మాన్యంబులు లాక్కుని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొచ్చినటువంటి ధనములో సగం వాటా తీసుకొనుచు ప్రజలను భీతావాహనలు చేస్తూ ఉండెను. ఈ విధంగా కొంతకాలం జరగగా అతని దౌష్ట్యాలకు నలుదిక్కులు వ్యాపించెను. ఈ వార్త కాంబోజ టెంకన కొంకణ కళింగాది రాజుల చెవిన పడింది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని గజ తురగ రథ పదాది చతురంగ సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడింది. అయోధ్య నగరమును ముట్టడించినటువంటి సంగతి చారుల వలన పురంజయుడు తెలుసుకుని తాను కూడా ఆ ప్రయత్నము నుండెను. అయినను ఎదుటి పక్షం వారు ప్రజలు బలాన్వితులుగా ఉండటం చేత, తాను బలహీనుడుగా ఉండటం చేత విచారించి ఏమాత్రం భయం చెందగా శాస్త్రాశాస్త్ర సమన్వితమైనటువంటి రథాన్నెక్కి సైన్యాధిపతులను పురిగొలిపి చతురంగ బల సమేతమైనటువంటి సైన్యముతో సన్నద్ధుడై వారిని ఎదుర్కొనుటకు భేరి మ్రోగించి సింహనాదము గావించి మేఘ గర్జన వలె హుంకరించి శత్రు సైన్యంపై యుద్ధానికి సిద్ధపడెను. ఏతత్ కథాయం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.